Hi viewers, good morning, good evening అండి. ఈరోజు అనేది నేను ఇక్కడ మురేని, హెచ్ మురేని అనే గ్రామం రావడం జరిగింది. అయితే ఇక్కడ మన రైతులు అనేది మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఇక్కడ ఉల్లిగడ్డ తోటకు వాడినారు కనుక మన రైతు మాటలో తెలుసుకుందాము మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏ విధంగా పనిచేసినాయి. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీ పేరన్నా?
సుమేష్ సార్.
సోమేష్ గారు కదా?
సుమేష్.
ఇది ఏ ఊరన్నా?
హెచ్ మురవని.
హెచ్ మురేని. ఇప్పుడు మీరు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది మీరు వాడినారు కదా?
వాడినాం సార్.
ఇది వాడడం వల్ల మన తోటలో ఏం, అంటే వాడడానికి ముందు తోట కండిషన్ ఎలా ఉంది, వాడిన తర్వాత ఏం మార్పు వచ్చింది?
వాడక ముందే కొద్ది తెగులు కంట్రోల్ బాగా అయినాయి సార్.
వేరుకుళ్ళు ఉండే కదా?
ముందు ఏరుకుళ్ళు ఉండే.
ఓకే.
ఏరుకుళ్ళు కానీ నీట్గా అయినవి. ఇది వేరుకుళ్ళు కానీ నీట్గా అయినది.
ఇది నానో షీల్డ్ కదా?
నానోవేస్ వీళ్ళు.
నానో షీల్డ్ ఇసుకలు కలిపి చల్లడం వల్ల బాగా పనిచేసింది.
బాగుంది.
తర్వాత హూమిక్ యాసిడ్ మీరు స్ప్రే చేసినారు.
వేరు చేసినాక బాగుంది.
ఓకే, తర్వాత మీరు హూమిక్ గ్రానల్స్ కూడా వేసినారు కదా?
వేసినాం సార్.
అగ్రి హూమిక్ గ్రానల్స్ కూడా వేసినారు.
వేసినాం సార్.
అవును, అది వేయడం వల్ల మనకి ఏంటంటే సేమ్ నలుపుదనం బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఇంకా తెగులు అనేది కంప్లీట్ కంట్రోల్ అయింది కదా మనకు?
అయింది సార్.
ఓకే.
ఓ 2 నెలల పైన సార్.
అవును, ఒకసారి చూపించండి అన్న, మొక్కలు చూపించండి.
మొక్కలు సార్.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే ఇప్పుడు దాదాపు 2 నెలలు కంప్లీట్ అయింది. మనకు అనేది వేరు కుళ్ళుడు అనేది ఎక్కడ లేదన్నమాట. ఫస్ట్ వేరు కుళ్ళుడు ఎక్కువ ఉండే కదన్నా?
వేరుకుళ్ళు.
ఇది కొట్టి మన చల్లడం వల్ల మనకు కంప్లీట్ అనేది వేరు కుళ్ళుడు కంట్రోల్ అయ్యి మనకు వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అయ్యి సేమ్ నలుపుదనం బాగా వచ్చింది కదా?
వచ్చింది సార్.
ఓకే. మళ్ళీ ఇక మీకు వేరే రైతులకు మీ సలహా ఒకసారి చెప్పండి అన్న. ఇదంతా కూడా మనకు ఎక్కడ కూడా కుళ్ళుడు అనేది లేదు. ఫస్ట్ ఎక్కువ ఉండే కదా కుళ్ళుడు అనేది, అక్కడక్కడక్కడంతా స్ప్రెడ్ అయ్యిండే.
ఎక్కువ ఉంది సార్.
ఇది చేసిన తర్వాత మనకు కంప్లీట్ కంట్రోల్ అయిపోయింది.
కంట్రోల్ అయింది.
ఓకే.
నీట్గా వచ్చింది సార్.
గ్రానుల్స్ అయితే బాగా పనిచేసినాయి మీకు.
బాగా పనిచేసింది.
తర్వాత ఇది ఇసుకలు కలిపి చల్లడం, నానో షీల్డ్ కూడా బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది.
హూమిక్ యాసిడ్ కూడా మీరు స్ప్రే చేసినారు కనుక మనకు సేమ్ నలుపుదనం అనేది చాలా బాగుంది.
బాగా
అదేవిధంగా మనకు కుళ్ళుడు అనేది కంప్లీట్ కంట్రోల్ అయింది మనకు.
అయింది అయింది సార్.
ఓకే, వేరే రైతులకు మీ సలహా ఏంది? వేరే వాళ్ళు వాడుకోవచ్చు మన ప్రొడక్ట్స్?
బంగారులాగా వాడుకోవచ్చు సార్.
రైట్ అండి. ఓకే అన్న, thank you అన్న.
సరే సార్.